కోట్లాది మంది హిందువులందరూ కూడా పరమ పవిత్రముగా ఆరాధ్య దైవంగా పూజించే కలియుగ వెంకటేశ్వరుడు ఆ మహాస్వామి వారి ప్రసాదాన్ని ఎంతో భక్తి ప్రపత్తులతో స్వీకరించే పరిస్థితి ఈరోజు మళ్ళీ కలిగింది. శుభ్రమైనటువంటి అన్నం, శుభ్రమైనటువంటి చక్కగా కూరలు, పెరుగు, మజ్జిగ అన్నీ కూడా. అటువంటి గత ప్రభుత్వంలో పురుగులు పట్టినటువంటి బియ్యం, ముక్కుపోయినటువంటి బియ్యాన్ని పెట్టి భక్తుల్ని ఇబ్బంది పెట్టేవారు. ఈ సందర్భంగా మళ్ళీ పూర్వ వైభవం, పూర్వం ఏ విధంగా అన్నప్రసాదం ఉండేదో మళ్ళీ ఆ విధంగా చూడగలుగుతున్నాం. ఈ సందర్భంగా కోట్లాది మంది హిందువులందరి తరపున ముఖ్యమంత్రి chandrababu గారికి, అలాగే ఈవో గారికి మేము ఆశీస్సులు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద, ఏడు కొండలవాడ ఏకస్వరూప గోవింద హరి గోవింద, నందన గోవింద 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 హరి గోవింద, గోకుల నందన గోవింద. ఎందుకు ఇంత బాధతో ఇక్కడ కూర్చున్నామంటే, రేపు ఏదైనా వరదొస్తే అది మొత్తం పడిపోతుందండి బిల్డింగ్. ఒక భీము వంగిపోయి ఉన్నది. ఎంత బాధాకరం. వెంకటేశ్వర స్వామి కొండపైన ఉండే ప్రతి చెట్టు, ప్రతి మొక్క, ప్రతి వృక్షం ఋషులుగా మనం భావిస్తాం. కానీ అటుపక్క ఇటుపక్క వాగుని కప్పేసి ఆ ఉండే చెట్లు అది తవ్వేసి దాదాపుగా 300కు పైగా చెట్లు అక్కడ అన్నీ కూడా మొత్తం నేలమట్టం చేసేసారు. ఎంత పవిత్రమైన వృక్షాలండి ఇక్కడ. అటువంటి వృక్షాలని మీరు ఎంత నీచాతి నీచంగా అది చేసేస్తే ఏమిటి? యంత్రాంగం ఏం చేస్తుంది ఇక్కడ? ఏం చేస్తున్నారు టీటీడీ? అసలు మీరు రేపు ఎవరైనా యాత్రికులు వస్తారు, ఎవరైనా ఇక్కడ ఉంటారు, పెద్ద వర్షం పడవచ్చు. ఆ వర్షం నీరంతా వాగు కప్పేయడం వల్ల మొత్తం రూములోకి వచ్చేస్తుంది. కనీసం ఇటు తప్పించుకోవడం కిందకి వెళ్ళి మనం చూసాం కదా, పక్కకి వెళ్ళడానికి సేఫ్టీ కనీసం మెట్లు కూడా లేవు, డోర్స్ కూడా లేవు. ఏమవ్వాలి భక్తులు అంటే నీటిలో మునిగిపోయి చనిపోవడమే కదా. ఇంకా పెద్ద వర్షం పడితే మొత్తం ఆ గ్రావెల్ మొత్తం కొట్టుకుపోయి కిందన వచ్చేసి బిల్డింగే డ్యామేజ్ అయిపోయే ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే వాగులోకి వెళ్ళి కట్టేశారు, మీ అందరూ మనం చూసాం. మరి అందులో ఉండే భక్తులకి ఏదైనా ప్రమాదం జరిగితే, రేపు ఎవరైనా చనిపోతే ఆ స్వామి దైవాలు అలాంటివి ఇక్కడ జరగలేదు, జరగకూడదని మేము కోరుతున్నాం. కానీ అలాంటివి జరిగితే ఆ మచ్చ ఎవరి మీద పడుతుంది?
ఆ రోజు విశాఖ ఈ శారదాపీఠం వాళ్ళు బాధ్యత వహిస్తారా? టీటీడీ అధికారులు బాధ్యత వహిస్తారా? ఎక్స్రేస్ ఇచ్చేసి చేయి దులుపుకుంటారా? ఏం చేస్తున్నారు మీరు? భక్తులు సౌకర్యం కోసమే కదా మీకు ఇన్ని లక్షల రూపాయలు, మీకు బంగళాలు, మీకు సౌకర్యాలని కల్పిస్తుంది. భక్తులే కదా మీకు విరాళాలు, హుండీలో వేసిన కానుకలు, మీకు జీతభత్యాలు. అటువంటి భక్తుల సేఫ్టీనే మీరు గాలి వదిలేస్తే రేపు భవిష్యత్తులో జరగకపోవడం జరిగితే, మొన్న వరదలు వచ్చాయి గతంలో మనం చూసాం తిరుమల కొండపైన, అలాంటి వరదలు వస్తే ఏమవ్వాలి? ఇక్కడ నిబంధనల ప్రకారం మీకు ఏ బ్లాక్కి ఎంత ఇచ్చారు, మీరు ఎంత ఎక్స్టెన్షన్ చేశారు? ఇక్కడ అధికారులు ఏమి కళ్ళు మూసుకొని పడుకుంటున్నారా మీ డ్యూటీలు చేయకుండా? ఫైర్ స్టేషన్ వాళ్ళు ఏం చేస్తున్నారు? మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇవన్నీ ఖచ్చితంగా ఉన్నాయని సంతకాలు పెట్టి రాజముద్ర వేసేసి వీళ్ళందరూ కూడా ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ అందరూ ఇచ్చేస్తే ఏమవ్వాలి వెంకటేశ్వర స్వామి? ఈ పవిత్రత ఏమవ్వాలి? రేపు ఏదైనా జరగకూడదు జరిగితే ప్రపంచ స్థాయిలో వెంకటేశ్వర స్వామికి మచ్చని తీసుకురావడానికి ఉన్నారా మీరు? ఎంత బాధాకరం అండి. గతంలో పాత బ్లాక్ ఏదైతే చేసుకున్నారో దాన్ని మేము అనలే. వైసీపీ అధికారంలో ఉండగా ఈ స్వామి రిచ్చిపోయి నా ఇష్టానుసారంగా నేను చేసుకుంటాను, అడిగేవాడు ఎవడని చెప్పి ఈ పక్కన ఉండే మఠం తాలూకా ప్రహరీ కూడా పగలగొట్టేసి దాన్ని కూడా కలిపేసి ఇక్కడ ఉండే కొంతమందిని స్టేషన్లో కోర్టులు చుట్టూ తిప్పి భయభ్రాంతులకు గురి చేసి ఇదా మీరు చేసింది. ఎక్కడైనా ఇప్పుడు ఇక్కడ అన్నం పెడుతున్నారు మీరు? మొత్తం మేము తిరిగాం, ఒక హోమగుండం లేదు. టీటీడీ ఎందుకు ఇచ్చారు ఈ మఠాలకి చోట్లు? కాషాయాంబరదారులుగా, స్వామీజీలుగా, సాధు సంతులుగా హోమాలు యజ్ఞాలు ప్రజల కోసం వెంకటేశ్వర స్వామి బాగుండాలి, ఆయన ఆశీస్సులు యావత్ హిందువులందరికీ ఉండాలి, దేశం సుభిక్షంగా ఉండాలి, పాలకులు బాగుండాలి, అన్ని వర్గాలు బాగుండాలని ఇక్కడ యజ్ఞాలు, హోమాలు, అన్నదానాలు, భజనలు, పూజలు చేయమంటే ఒక్క పూజ కానీ ఒక యజ్ఞము కానీ ఎక్కడైనా కనిపిస్తుందా? ఒక సామాన్యమైన భక్తుడికైనా పిడికిడి అన్నం పెడుతున్నారా మీరు? అలాంటప్పుడు ఎందుకు మీకు ఈ మఠాలు ఇవ్వాలి? ఇక్కడ ఏం ఉపయోగం ఉన్నది? సరే, నిజంగా మీరు ఆ వాగులన్నీ కలిపేశారు, అమ్మో ఈ స్వామి చోటు లేదు, తప్పక వెనక్కి వెళ్ళిపోయారు, అది కూడా భక్తులు క్యూలు పెరిగిపోతున్నాయి, వేలాది మంది భక్తులకు అన్నదానం చేసేస్తున్నారు, భక్తుల సౌకర్యం కోసం వాగు మేము కప్పామని చెప్తారా? ఇది లేదే. వెంకటేశ్వర స్వామికి అపచారం చేస్తే, వెంకటేశ్వర స్వామికి అన్యాయం చేస్తే, వెంకటేశ్వర స్వామి ఆయన పెద్ద encounter, the most encounter Venkateswara Swamy, ఆయనతో మీ ఆటలా. కాబట్టి ఇది ఏమి జరిగింది? డిపాజిట్లు గల్లంత అయిపోయాయి. స్వామితో పెట్టుకుంటే ఇదే. తిరుమల క్షేత్రాన్ని మీరు అపవిత్రం ఎప్పుడైతే 5 సంవత్సరాలు చేశారో స్వామి ఊరుకుంటాడా? కలియుగ ప్రత్యక్ష దైవం ఆయన, కలియుగ వైకుంఠంగా భావిస్తాం, మాట్లాడే దేవుడు అని చూస్తున్నాడు అన్నీ కూడా. ఆయన ఆశీస్సులు ఉండబట్టే మేము వచ్చాం ఈరోజు. మీ అన్యాయాలు ప్రశ్నించడానికి వెంకటేశ్వర స్వామి పంపించాడు మమ్మల్ని. ఈరోజు వచ్చాం, ఈరోజు మా నిరసన తెలియజేస్తున్నాం. కాబట్టి మీడియా సోదరులు మీరు కూడా వెంకటేశ్వర స్వామికి న్యాయం చేయాలని. ఎందుకు న్యాయం చేయాలి? రేపు జరగకూడదు జరిగితే ఎవరికి ఎవరు బాధ్యత? తప్పనిసరిగా ఈ ఆక్రమణ ఏదైతే దురాక్రమణ చేశారో నిబంధనల్ని ఉల్లంఘించి దాన్ని వెంటనే కూల్చేయాలి. ఏదైతే నిబంధనలకి తిలోదకాలు ఇచ్చి ఏవైతే నిర్మాణాలు చేశారో ఇమీడియట్ గా తొలగించాలి. తొలగించకపోతే అలాగే ఉంచుతామన్నారనుకోండి, రేపు ఏమైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారో రిటర్న్ గా మాకు ఇచ్చేయమని కోరుతున్నాం. వెంకటేశ్వర స్వామి పవిత్రత, ఆ స్వామి చల్లగా అందరినీ చూడాలి. ఆ వెంకటేశ్వర స్వామికి ఎటువంటి అపవాదు అపకీర్తి రాకూడదు. మనం చేసిన తప్పులు, ఈ పీఠాలు చేసిన తప్పులు, ఇలాంటి అక్కడక్కడ ఉండే అన్ని పీఠాలు మేము అండంలే, ఇలాంటి అక్కడక్కడ ఉండే దుర్మార్గ పీఠాలు ఏదైతే పెట్టుకొని చలామణి అవుతున్నారో స్వాములుగా, ఇలాంటి వాళ్ళు చేసిన అకృత్యాలని ప్రశ్నించడానికి మేమున్నాం. ప్రశ్నించడానికి ఈరోజు వెంకటేశ్వర స్వామి కూడా చూస్తున్నారు. తప్పక న్యాయం జరిగేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని. టీటీడీకి అపరాధ రుసుము చెల్లించేసి మీరు ఎక్కడ ఏది చేసినా పర్వాలేదా? అయితే ఎవడో తీవ్రవాదులు కూడా వస్తారండి, వాళ్ళు 1 కోటి 2 కోట్లు ఇచ్చేసి వచ్చిన భక్తుల మీద కాల్పులు జరిపిస్తాం, అపరాధ రుసుము చెల్లించామంటే ఓహో తీవ్రవాదులు కూడా మీరు అడ్డగా మార్చేస్తారైతే ఇదా టీటీడీ నిర్వాహకం, దీనికా మీరు ఉన్నది? వెంకటేశ్వర స్వామి సేవలో మీరు తరించేది ఇదా? దీనికా మీకు కోట్ల జీతభత్యాలు, 15,000 మంది ఉద్యోగులు దీనికా పోషిస్తున్నారు హిందూ సమాజం.